harekrishna. భగవద్గీతలో మొత్తం 700 శ్లోకాలండి. ఇస్కాన్ వ్యవస్థాపకులు శ్రీలా ప్రభుపాదుల వారు 108 శ్లోకాన్ని రంగరించి మనకి ఇచ్చారు. అందులో భాగంగా ఈరోజు 21వ శ్లోకం, అంటే 2వ అధ్యాయం 69వ శ్లోకం. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో ముని. ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి శ్రీకృష్ణ పరమాత్మ. 5000 సంవత్సరాల క్రితం ఈ రోజు గురించి కూడా మాట్లాడారు అంటే భగవద్గీత ఎంత పవర్ఫుల్లో అర్థం చేసుకోండి. అంటే రాత్రి అందరూ జనాలు అందరూ పడుకున్న సమయంలో జ్ఞాని అనేవాడు మేలుకొని ఉంటాడండి. అదే అందరూ బిజీగా ఉన్న టైంలో, డే టైంలో, పగటి పూట జ్ఞాని సేద తీరుతారు, నిద్రపోతారు. దీనికి ఇప్పుడు ఉన్న పరిభాషలో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో మేమంతా నైట్ డ్యూటీలు చేస్తున్నాం కదా, సో మేము జ్ఞానులమే కదా అని అలా అనడానికి వీల్లేదండి. అంటే మీరు చేసే పని అంత గొప్పగా ఉండాలి. మీరు చేసే పనిలో భగవంతుణ్ణి స్మరించుకోవాలి. మీరు చేసే పనిలో మీ ఆత్మని చూడగలగాలి. ఆత్మని చూడడం అంటే మీరు అంత పరిపూర్ణంగా మీ ధర్మాన్ని నిర్వర్తించాలి అని అర్థం. అలాంటిది నైట్ డ్యూటీ చేసిన వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు అంతే. కానీ శ్రీకృష్ణ పరమాత్మ ఏమంటున్నారు, మీరు చేసే పనిలో కూడా అవతల వాళ్ళకి అంత చక్కగా నిర్వర్తిస్తున్నారా, అవతల వాళ్ళకి అంత కరెక్ట్గా యూజ్ అవుతున్నారా, అది సమాజ శ్రేయస్సుకి ఉపయోగపడుతుందా అనేది మీరు బ్యారేజ్ వేసుకోమంటున్నారు. ఐడెంటిఫై చేయండి. ఓన్లీ మెటీరియలిస్టిక్ వరల్డ్లోనే నాకు ఉద్యోగం ఉంది, నాకు సంపాదన వస్తుంది, నాకు జీతం ఇస్తున్నాడు కాబట్టి నేను పనిచేస్తున్నాను అనే దృక్పథంలోంచి నాకు జీతం ఇస్తున్నారు కాబట్టి నేను సేఫ్, కానీ నేను చెయ్యాల్సిన పని ఏదైతే నాకు పని ఇచ్చారో ఆ పనిని నిర్వర్తించే పద్ధతిని అందరికీ ఉపయోగపడేలాగా నేను చేస్తున్నానా లేదా అనేది ఆలోచించిన రోజున మీ పక్కన కొలీగ్స్ ఉంటారు చూడండి, వాళ్ళకి కూడా హెల్ప్ చేసే నేచర్ మీకు అలవాటు అవుతుంది. అలాగే జనాలందరూ మేలుకొని ఉన్నారు, బిజీగా వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఉన్నారు. పగటిపూట నిద్రపోమని అంటే దాని అర్థం ఏంటి? మీరు జాగృతంగా ఉండాలి. మైండ్ వైజ్ అంటే మీరు బాడీ వైజ్, నిద్ర అనేది బాడీకి కావాలండి, మైండ్కి కాదు. మీకు అందుకే చూడండి, మీరు మామూలుగా మనం పడుకున్నప్పుడు రాత్రి కొంచెం డిస్టర్బ్ అయ్యాను రా, సరిగ్గా నిద్రపట్టలేదు, లేదా రాత్రి చాలా బాగా నిద్రపట్టింది, లేదా రాత్రి కొన్ని కలలు వచ్చినాయిరా, ఇలాంటి మాటలు ఎందుకు వస్తున్నాయి? Because your mind is active.
మీ బాడీ మాత్రమే నిద్రపోతుంది. సబ్ కాన్షియస్ స్టేట్ ఆఫ్ మైండ్లో మీ మైండ్ యాక్టివ్గా ఉంది. సో మీరు దేని గురించి అయితే పరితపిస్తున్నారో, దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో, మీరు పడుకున్నా సరే మీ మైండ్ ఆలోచిస్తూనే ఉంటుంది. దాని పర్యవసానమే మీరు నిద్ర బాగా పట్టిందా, నిద్ర పట్టలేదా, నిద్రలో డిస్టర్బ్ అయ్యారా, ఇవన్నీ జరుగుతాయి. అవన్నీ జరగకుండా ఉండాలి అంటే మీరు పడుకున్న టైంలో కూడా harekrishna అనుకుంటూ మీ ధ్యానాన్ని, మీ ఉద్యోగ ధర్మాన్ని తలుచుకోండి. దానిలో ఎలాంటి మెలకువలు యూజ్ చేస్తే రేపొద్దున సమాజానికి ఉపయోగపడతాయి అనే దాన్ని ఆలోచించమంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అంతేగాని పగటిపూట అందరూ నిద్రపోతారు, అందరూ మేలుకొని ఉంటారు, మీరు నిద్రపోండి, నైట్ మేలుకోండి, అందరూ నిద్రపోతారు, మేము మేలుకోండి అంటే దాని అర్థం నైట్ డ్యూటీ చెయ్యమని, నైట్ డ్యూటీలు చేసేవాళ్ళ కోసం కాదండి. మీ అంతరాత్మ అంత ప్రక్షాళనమైపోయి సమాజ సేవలో తరించిపోవాలి అంటే సమాజ సేవలో ఎప్పుడు తరిస్తారు? మీరు మీ మనసుని, మీ ధ్యానాన్ని, మీ బాడీకి సంబంధం లేకుండా మీ ఆలోచనలు అంత పైకి ఎదగాలండి. ఎప్పుడైతే మన ఆలోచనలు పైకి ఎదుగుతున్నాయో అంటే ఆధ్యాత్మిక చింతనతో కూడిన ఆలోచనలు కలుగుతాయి అని శ్రీకృష్ణ పరమాత్మ ఈ 21వ శ్లోకంలో తెలియజేస్తున్నారు. harekrishna.